అందరికీ నమస్కారం అండి. ఉద్యోగులకు తీపి కబురు అయితే వచ్చేసింది. ఫిబ్రవరి 28న పెన్షనర్లకు చెల్లింపులకు సంబంధించి అధికారిక ప్రకటన. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసేవారు అందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. 2024-25 ఆర్థిక సంవత్సరానికి గాను ప్రొవిడెంట్ ఫండ్ డిపాజిట్లపై వడ్డీ రేట్లను ఖరారు చేయడానికి EPFO Central Board of Trustees CBT ఫిబ్రవరి 28న 2025 సంవత్సరంలో సమావేశం కాబోతున్నందున పెన్షన్ సవరణ డిమాండ్ ప్రాముఖ్యతను అయితే సంతరించుకుందండి. అంటే మరొక 2 రోజుల్లోనే సిబిటి సమావేశం అయితే జరగబోతుంది. ఇందులో వడ్డీ రేటు చర్చలు కీలకమైనవి అయినప్పటికీ కూడా పెన్షన్ పెంపుదల అంశం చర్చనీయాంశంగా ఉంటుందని భావిస్తున్నారు. గత కొన్ని సంవత్సరాలుగా పెన్షనర్లు, ఉద్యోగ సంఘాలు ప్రస్తుత పెన్షన్ పథకాన్ని విమర్శిస్తున్నాయి. ముఖ్యంగా దాదాపుగా 40 సంవత్సరాలుగా ఈ నిధికి విరాళాలు అందిస్తున్న వారికి నెలకు 1000 రూపాయలు మాత్రమే పెన్షన్ అయితే ఇస్తున్నారని, అయితే ఈ 1000 రూపాయల పెన్షన్ సరిపోద్దని వాదిస్తున్నారు. పెరుగుతున్న ఖర్చులను దృష్టిలో ఉంచుకుని సుదీర్ఘకాలంగా మినిమం పెన్షన్ పెంచాలనే డిమాండ్ పెన్షన్దారులు చేస్తున్నారు. లక్షలాది మంది పదవీ విరమణ చేసిన వారి పెన్షన్ ప్రయోజనాల భవిష్యత్తు నిర్ణయించే సిబిటి సమావేశంపై ఇప్పుడు అందరి దృష్టి ఉందండి. ఇందులో మినిమం పెన్షన్గా 7,500 రూపాయలకి ఆమోదముద్ర అయితే వేయబోతున్నారు. ఈపీఎస్ 95 పదవీ విరమణ చేసిన వారి ప్రతినిధి బృందం ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కలిసి నెలకు 7,500 కనీస పెన్షను, డిఎన్ఎస్ అలవెన్సు అని వారి దీర్ఘకాలిక డిమాండ్ కోసం ఒత్తిడి తెచ్చిందండి. వారి డిమాండ్లను సానుభూతితో పరిశీలిస్తామని ఆర్థిక మంత్రి హామీ ఇచ్చారని ఈపీఎస్ 95 జాతీయ ఆందోళన కమిటీ పేర్కొంది. అయితే కనీస పెన్షన్ను 1000 రూపాయల నుండి 7,500కు పెంచాలని, పదవీ విరమణ చేసిన వారికి జీవిత భాగస్వాములకు డిఏ ప్రయోజనాలు, ఉచిత వైద్య చికిత్సతో పాటుగా పెన్షనర్లు 7-8 సంవత్సరాలుగా డిమాండ్లు అయితే చేస్తున్నారు. సో వీటన్నిటి గురించి ఖచ్చితంగా ఇంకొక 2 రోజుల్లోనే సమావేశం అయితే జరగబోతుంది. ఈ సమావేశంలో కీలక నిర్ణయాల దిశగా ఈపీఎఫ్ఓ ప్రకటించబోతుంది.